హాయ్ అండి అందరికీ, welcome back to Jaihanvik creations. ఈరోజు నా ఛానల్లో కొత్త sweet recipe post చేశాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి వీడియో.
ఈ
స్వీట్ని చూస్తుంటే ఎలా చేశారబ్బా, ఇది ఎలా వచ్చుంటుంది లోపలికి కలర్ అని అనిపించవచ్చు. కానీ మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎలా చేశానా అని మీకు అర్థమవుతుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ని, ఎందుకంటే కలర్స్ కలర్స్గా ఉంది కదా, అందుకనే. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ sweet చేసి పెడితే తొందరగా అవుతుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. లడ్డూల్లా ఉన్నాయి కదా, కానీ లడ్డూలు మాత్రం కాదు. మొత్తం ప్రాసెస్ చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోనే కొంచెం గీ కూడా వేయాలి. అందులోనే 1 కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసి బాగా దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ నుంచి సపరేట్ చేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఈ కలర్లో వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను గిన్నెలోకి తీసి పెట్టి పక్కన పెడుతున్నాను. ఇది తీసిన తర్వాత ప్యాన్ని నీట్గా తుడిచి అందులోనే 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పులు వాటర్ తీసుకోండి. కరెక్ట్గా కొలత సరిపోతుంది. బాయిల్ అయిన తర్వాత అందులో వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని మెల్లగా వాటర్లో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ మీదే బాగా ఉడికించుకున్న తర్వాత చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఇంతగా గట్టి పడిపోవాలి. గట్టి పడిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వకి కొంచెం తక్కువ చక్కెర తీసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించాను, 1 కప్పు తీసుకోలేదు. షుగర్ వేసిన తర్వాత బాగా మెల్ట్ అయ్యి వాటర్ కన్సిస్టెన్సీ అవుతుంది కదా, ఆ తర్వాత గట్టిపడేదాకా ఉంచి ఇట్లా 2 ప్లేట్స్లోకి తీసుకోవాలి. కొంచెమేమో ప్యాన్లోనే ఉంచాలి. ఒక దాంట్లోనేమో రెడ్ ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఇంకొక దాంట్లో ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అవి చల్లారుంటాయి కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆరెంజ్ కలర్ ఉంది కదా, అవి చిన్న చిన్న బాల్స్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న చిన్న బాల్స్ని బాగా రౌండ్గా చేసుకోవాలి నేను చేసిన విధంగా. ఈ కలర్ 3, ఎల్లో కలర్ 3 చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఎక్కువ చేశాను. ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ వైట్ కేసరిని అయితే పక్కనే ఉంచాం కదా, అది కూడా వీటిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేతిలో ఇట్లా పాముకుంటూ ఆ పామిన దాంట్లో రౌండ్గా చేసిన బాల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే బాగా రౌండ్గా వస్తాయి. ఇలా రౌండ్ బాల్స్గా చేసుకోవచ్చు, అలానే సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో నేను 2 టైప్స్ చేశాను, డెకరేటివ్గా ఉంటుందని. ఇట్లా రౌండ్ బాల్స్గా ఒకటి, డబ్బా షేప్లో ఒకటి చేశాను. ఇవేమో డబ్బా షేప్లో చేశాను. చూడండి, ఇలా రౌండ్గా ఉన్న వాటిని కట్ చేసి ఇట్లా పెడితే డెకరేటివ్గా ఉంటుంది కదా, అలా నేను చేశాను. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి, వచ్చిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా డెకరేటివ్గా కనిపిస్తే. ఇంతకీ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.